హలో అండి, welcome to Khushi Jashu channel. చుట్టాలు వచ్చినప్పుడే కాదు, వెళ్ళేటప్పుడు కూడా అంతే మర్యాదగా చూసుకోవాలి. ఎవరనుకుంటున్నారా? మామిడికాయ అండి. సమ్మర్ స్టార్టింగ్లో వస్తాయి, అలాగే ఎండింగ్లో వెళ్ళిపోతాయి కదా. అలా వెళ్తూ వెళ్తూ ఇంకా ఎంత టేస్టీగా ఉంటాయో కదా. సో ఈ ఫ్రూట్లో రాజు ఎన్ని వెరైటీస్ ఉంటాయో, అందుట్లో మా ఆయన మనసు పడి అడిగి మరీ చేయించుకునేది మామిడికాయ పులిహోర అండి. ఎంత ఇష్టం అంటే చాలా చాలా ఇష్టం. ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా మూడు పూట్ల కుమ్మేస్తాడు. ఆ సీక్రెట్ ఏంటో నేను మీకు చెప్పేస్తాను చూడండి. ముందుగా వేడి వేడి అన్నంలో ఒక టూ స్పూన్స్ దాకా జీలకర్ర, అలాగే రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. అలా మొత్తంగా కలపాలి, ఓ పిసికేయకూడదు, మామూలుగా కలపాలి. అప్పుడు ఆ జీలకర్రలో ఉన్న ఫేవర్ ఫ్లేవర్స్ మొత్తం బయటకు వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని పోపుకి ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక దాంట్లో పోపు దినుసులు, అలాగే పచ్చిపప్పు, పల్లీలు, ఇంకా జీడిపప్పు అనమాట. ఇలా ఈ పప్పులన్నీ వేసుకోవటం వల్ల మధ్యలో మధ్యలో మనకి తగులుతూ ఉంటాయి కదా, అది ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ని అయితే ఇస్తు ఇస్తుంది. చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగానే వేసుకుంటాను. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసుకొని మంచిగా వేగించుకోవాలండి. కరివేపాకు ఫ్రెష్ది వేసుకుంటే దాని ఫ్లేవర్ కూడా బయటకు వస్తుంది, అది కూడా హైలైట్. పులిహోరలో ఏది ఉన్నా లేకపోయినా సరే ఇంగువ మాత్రం కంపల్సరీ అండి. ఇంగువ వేసుకోండి. కలర్ కోసం పసుపు కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఫైనల్గా నేను తురిమి పెట్టుకున్న మ్యాంగో వేసుకున్నానండి. ఈ మ్యాంగో అయితే కొంచెం తీయగా, బాగా పుల్ల పుల్లగా, చాలా టేస్టీగా అయితే ఉంది. పర్ఫెక్ట్ లాగా ఉంది అయితే, మరీ హెవీగా అయితే లేదు. సో ఈ మ్యాంగోకి సరిపడా మనం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్లో వేసాము, సో చూసుకొని దీని వాటికి వేసుకోండి. సో మొత్తం కలపాలి. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. నాకైతే ఉట్టిది తినేయాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. సో ఇలా రెడీ అయిపోయిన ఈ గ్రేవీని మొత్తం మనం అన్నంలో వేసేసుకోవాలి. చూడండి ఎంత పొగలొస్తుందో. సో దీన్ని కొంచెం వయ్యారంగా అటు ఇటు కలిపితే ఎప్పటికవుతుంది, ఇంకా నా వల్ల కాదు. నేనేం చేసి, దేవుడు మనకి చేతులు ఇచ్చేసారుగా, సో చేత్తో కలిపేసేద్దాం. మనం గెంటెలతో చేసేదానికన్నా ఇలా చేత్తో కలిపితే ఆ టేస్ట్ అనేది ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా యాడ్ అవుతుందండి పులిహోరకి. సో ఇదైతే మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే ఆగలేను. సో it's tasting time.
నేనైతే ఒక ముద్ద అయితే నోట్లో పెట్టేసుకుంటున్నానండి.
చాలా టెంప్టింగ్గా ఉంది కదా.
చాలా చాలా బాగుంది. సో, ఇప్పుడైతే మా ఆయనకైతే ఇస్తున్నాను. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మనం చేసే వంటల్లో టేస్ట్ రావాలంటే అండి, వాళ్ళు అడిగి మరీ చేయించుకుంటారు కదా! అప్పుడు మనం ప్రేమతో ఇంకా వాళ్ళకి మంచిగా పెట్టాలని ఉంటుంది కదా ఫీల్. అదే వంటకి ఎక్స్ట్రా టేస్ట్‌నైతే తెస్తుంది. ఏమంటారు? కాదంటారా? ఖచ్చితంగా. సో, మన ఛానల్‌ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.